నమస్తే రైతులందరికీ agriculture ఛానల్కి స్వాగతం. మీరు ఎంతగానో చూస్తున్న వీడియో అయితే వచ్చేసింది. మీ నుంచి కోరుకునేది ఒకటే, ఒక సబ్స్క్రైబ్, లైక్ మాత్రమే. రైతులకు హెల్పింగ్ వీడియోస్ కావాలని గతంలో అడిగినందుకు మనం చేస్తూ ఉన్నాం. మొట్టమొదటిగా మనం ఉమ్మడి మహబూబ్ నగర్లోని ఎల్కూరు గ్రామ గారికి అయితే మనం ఫ్రీగా విత్తనాలు అయితే మన ఛానల్ ద్వారా అందజేయడం జరిగింది.
రంగనం.
వేరే అంటే మనకు ఫ్రీగా అంటే మా కంపెనీ ఏం లేదు, మాకు సంబంధించిన వేరే అయితే లేదు, మా విత్తనాలు అయితే కాదు. రైతు కొనుగోలు చేసినప్పుడు దానికి సంబంధించిన డబ్బులు మన ఛానల్ ద్వారా అక్కడ పే చేసి రైతుకు విత్తనాలు అయితే అందజేయడం జరుగుతుంది. ఆ రైతుకు అందజేయడానికి మేము దాదాపు రాను పోను మనకు హండ్రెడ్ కిలోమీటర్స్ అయితే అయింది. రైతుకు తన పొలం దగ్గరకు పోయి ఆ విత్తనాలు అయితే అందజేయడం జరిగింది. రైతు మంచిగా పండించుకుంటాడని ఆశిస్తున్నాం. మన ఛానల్ ద్వారా రైతుకి అయితే హెల్ప్ చేయడం జరిగింది. మీ నుంచి మేము కోరుకున్నది ఒకటే, ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ మాత్రమే.
ఇక్కడ విత్తనాలు అనేది కొనుగోలు చేస్తున్నాం. రైతు ఏదో చిన్న పని వల్ల మనకు అందుబాటులోకి రాలేదు. మనమే స్వయంగా రైతు పేరు మీద అక్కడ పేరు నమోదు చేపించి ఆ డబ్బులు ఏవైతే ఉన్నాయో మనం అక్కడ క్లియర్గా విజువల్లో మీరు చూడొచ్చు, పే చేస్తూ ఉన్నాం. చేసి రైతుకు సంబంధించిన విత్తనాలు తీసుకెళ్ళి దాదాపుగా వంద కిలోమీటర్గా రాను పోనుగా అయితే కూడా మనం ఆ విత్తనాలు తీసుకొని అయితే బయలుదేరాం. రైతుకు పొలం దగ్గర ఇచ్చేందుకు అయితే వెళ్ళడం జరిగింది. మీకు ఇక్కడ క్లియర్గా బిల్లు కూడా చూడవచ్చు. రెండు ప్యాకెట్లుగా తీసుకున్నాం. ఫైనల్గా మనం వచ్చేసి రైతు పొలం దగ్గర ఉన్నాడని మనకైతే సమాచారం ఇవ్వడం జరిగింది. ఆ రైతు పొలం చూసి అక్కడ విత్తనాలు అనేది అందజేస్తున్నాం.
నమస్తే, agriculture Raghuram యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. గతంలో చెప్పిన విధంగా రైతులకు విత్తనాలు మా agriculture ఛానల్ ద్వారా రైతులకు అందజేస్తాం ఫ్రీగా అని చెప్పాం కదా. అదే విధంగా ఈరోజు మనం ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలోని మల్దకల్ మండలం ఎల్కూరు గ్రామానికి చెందిన రైతు రంగన్న గారికి మన ఛానల్ తరపున మనం అమౌంట్ అనేది పే చేసి రైతులకు మనం ఎకరాకు సరిపోయే విత్తనాలు, అంటే agriculture లో ఏ విధంగా అయితే గైడ్ ప్రకారంగా ఎకరాకు ఎంతైతే మోతాదులో విత్తనం పెట్టాలో అదే విధంగా మేమైతే ఏర్పాటు చేయడం జరిగింది. ఒకవేళ రైతుకి ఇందులో తక్కువ ఎక్కువ ఉన్నా కూడా అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోగలుగుతాడు. ఇంతవరకు అయితే మన ఛానల్ ద్వారా అయితే రైతులకు సహాయ సహకారం అందించేందుకు అయితే ఈ కార్యక్రమం అయితే చేపట్టడం జరిగింది. ఇందులో మొట్టమొదటి వ్యక్తిగా మనకు రంగన్న అంతో కొంత కోస్త పరిచయం ఉన్న వ్యక్తి. ఇది మనకు ఎందుకంటే చాలా వరకు మేము తీసుకున్న ప్రోగ్రాంలో విజువల్ రికార్డ్ చేసి విత్తనాలు కొనుగోలు చేస్తామంటే ఎవరు కూడా ఒప్పుకోలేదు. అందులో ఈరోజు ఒకే ఒక ఆయన ఒప్పుకోవడం వల్ల ఆ నుంచి తీసుకురావడం జరిగింది. చాలా మంది వ్యక్తులు రిజెక్ట్ చేసిండ్రు, మీరు విత్తనాలు కొనుక్కోండి ఇస్తాం కానీ విజువల్ మాత్రం రికార్డ్ చేయదని ప్రతి ఒక్కరు చెప్పిన వాళ్ళే. మరి అందులో ఎందుకు అలా చెప్పిండ్రో, మరి ఒకవేళ నకిలీ విత్తనాలు అమ్ముతారా లేకుంటే వేరే వేరే ఏమైనా ఉండొచ్చుగా ఉండి కాకపోవచ్చు, దాని ప్రకారంగా ఆలస్యమైంది. ఇప్పుడు ప్రజెంట్గా మనం రైతుకైతే మనకు శ్రీలీల నూట ముప్పై ఐదు అనే వెరైటీ కమ్మడి సీడ్ విత్తనాలు అనేది రైతుకు అందజేయడం జరిగింది. ఇప్పుడు మేము అందిస్తున్న ఈ సర్వీస్ ద్వారా రైతు ఎంత తృప్తి చెందుతుంది అనేది రైతు మాటల్లో విందాం. చెప్పండి అన్న, ఇప్పుడు మీరు ఫస్ట్ గా రైతులకు విత్తనాలు ఇస్తామంటే మీరు
రంగన్న, మాది ఎల్కూరు గ్రామము, మల్దకల్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. అయితే అన్నవాళ్ళు విత్తనాలు ఫ్రీ ఇస్తాము ప్రతి మండలంలో ఒక రైతుకు అని అన్నారు. అయితే నేను కూడా నమ్మలేదు, ఎందుకంటే డబ్బులు పెట్టి ఎవరు ఇస్తారబ్బా మనకు రైతులకు అని చెప్పేసి అనుకున్నా. వీళ్ళు వీళ్ళ ఛానల్ తరపున ఆ విత్తనాలు ఇప్పిస్తాం మేము, కాకపోతే మీరు వాటిని రికార్డు ఎక్కడైతే విత్తనాలు కొంటారో అక్కడ సరైన రికార్డు తీసుకోవాలా, సరైన రిసీట్ రసీదు తీసుకోవాలా, ఈ రిసిప్ట్ కూడా భద్రంగా పెట్టుకోవాలా, దీనిపై ఉండే జిఎస్టీ నెంబర్ కానీ సీరియల్ రిసిప్ట్ సీరియల్ నెంబర్ కానీ అవన్నీ భద్రంగా పెట్టుకొని ఈ విత్తనాలని సరైన వర్షాకాలంలో వర్షం వచ్చే సమయంలో విత్తనాలు వేసుకొని ఇవన్నీ రికార్డు చేసుకొని మరి సరైన పంట వస్తే సరిపోయి, సరైన పంట రాకపోతే కూడా ఈ కంపెనీని కానీ ఇక్కడ అమ్మిన షాప్ వాళ్ళని ఓనర్లను కానీ ప్రశ్నించడానికి వస్తుంది అని చెప్పేసి వీళ్ళు చెప్పినారు. ఆ విషయం చాలా బాగుంది, ఎందుకంటే రైతులు ఈ మధ్య చాలా నష్టపోతున్నారు. కల్తీ విత్తనాలు అమ్మి సర రకరకాల విత్తనాలు కల్తీ విత్తనాలు అమ్మి పంటలు దిగుబడి సరిగా రాక, లేదంటే మధ్యలోనే పచ్చ పురుగు రావడము, ఎర్ర పురుగు రావడం ఇలాంటివి వచ్చి చాలా నష్టపోతున్నారు. మళ్ళీ ఇలాంటి విజువల్స్ పెట్టుకొని మనం పంటలు వేసుకోవడం వల్ల మనకేమైనా రైతుకు నష్టపరిహారం జరిగితే మరి ఆ కంపెనీలను అడగడానికి అవకాశం ఉంటుంది, అలాగే అమ్మిన షాపు వాళ్ళని కూడా అడగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి బాగుంది ఈ పద్ధతి, నాకు నచ్చిందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను సార్.
భవిష్యత్తులో కూడా మీరు రైతులకు ఏ విధంగా చెప్తారు, ఇలా ఇలా ఎలా తీసుకోవాలని చెప్తారు? ఒక బిల్డింగ్ కానీ ఒక కొనే పద్ధతి కానీ ఆ రైతులకు ఎలా చెప్తారు? కంపల్సరీగా బిల్లు వాళ్ళు ఎలా చేస్తారంటే ఇప్పుడు మనం అడిగినాం కాబట్టి మనకు జిఎస్టి నెంబర్ కలిగిన బిల్ అనేది ఇస్తారు. ఒకవేళ అడగకుంటే వైట్ పేపర్ మీద రాసిస్తారు. వైట్ పేపర్ మీద రాసి ఇచ్చేసి వదిలేస్తారు.
అవునవును
తర్వాత మనం అడగడానికి ఉండదు. ఇలాంటి బిల్లు, ఇలాంటి క్వాలిటీ విత్తనాలు రైతులు తీసుకోవడం ద్వారా మంచి దిగుబడి అయితే రైతులు అయితే సాధించవచ్చు. ఒకవేళ ఇది పెయిడ్ ప్రమోషన్ అనుకోవచ్చు, ఇది పెయిడ్ అయితే కాదు. మీకు క్లియర్గా డబ్బులు అయితే మేమైతే కట్టడం జరిగింది. ఇది డబ్బులు కట్టి మేమైతే రైతుకు అందజేస్తున్నాం. మా ఛానల్ ద్వారా ఒకటే రైతులకు సహాయ సహకారాలు అందించాలనే నేపథ్యంలోనే మేము ఈ నిర్ణయం తీసుకున్నాం కాబట్టి చాలా ఇస్తారు, ఇది సాధ్యం కాదు, ప్లస్ దీని గురించి మీరు ఒకవేళ ఇస్తే ఇది రైతులపై చాలా ఇంపాక్ట్ పడుతుంది. మేము ఒకటే చెప్తున్నాము, రైతుని తీసుకెళ్తాం షాప్ దగ్గరికి, అక్కడ రైతు నచ్చిన విత్తనాలు కొనుగోలు చేసుకోవచ్చు. దానికి సంబంధించి మా ఛానల్ తరపున డబ్బులు అనేది పే చేస్తామని మేము క్లియర్గా విజువల్లో చెప్తున్నాం. ఎందుకంటే ఇంతకుముందు చెప్పలేదు, ఈ చెప్పడానికే మాకు ఇప్పుడు కాస్త ఇబ్బంది అనిపించింది. ఎందుకంటే రైతులకు చెప్తే బాగోదేమో అనుకున్నాం, కాకపోతే ఇలా చెప్పాలి కంపల్సరీ. వాళ్ళు నచ్చిన విత్తనాలను కొనుగోలు చేస్తాం, మా ద్వారా మేము దాన్ని పే చేస్తామని రైతులకైతే తెలియజేస్తున్నాం. తను ఏవైతే తీసుకోవాలనుకున్నాడో అవే ఇప్పించాలని మేమైతే భావించినాం. కాకపోతే అన్న అడిగిన విత్తనాలు కాస్త అయితే దొరకలేదు, కాస్త కొంచెం చేంజ్ కంపెనీగా రైతుకైతే అందడం జరిగింది. ఆ విత్తనాలు అందడం వల్ల మీరు తృప్తి ఉందా లేదా?
చాలా తృప్తి ఉంది సార్. ఎందుకంటే మాకు ఫ్రీగా మీ ఫౌండేషన్ నుంచి, మీ ఛానల్ నుంచి విత్తనాలు ఇప్పించి మాకు కూడా ఇలా అవగాహన కల్పిస్తే మేము కూడా నేను కూడా పది మంది చెప్తా, మేము విత్తనాలు కొనేటప్పుడు ఎవరైనా సరే జిఎస్టి ఉన్న బిల్లు గల రసీదును తీసుకొని దాన్ని సరైన సీరియల్ నెంబర్ గల రసీదును తీసుకొని సంతకాలు చేసుకొని ఆ ఓనర్లతో ఎవరైతే పెస్టిసైడ్స్ కానీ ఆ విత్తనాల కంపెనీలు షాపులు ఉంటాయి కదా, ఎక్కడ ఎక్కడైతే కొంటారో అలాంటి షాపుల దగ్గర సరైన రసీదుని తీసుకుంటే మనం రేపు భవిష్యత్తులో ఏం జరిగినా మనకు నష్టం జరిగినా పంట సరిగా రాకపోయినా అడగడానికి అవకాశం ఉంటుంది. మరి రైతులు కూడా ఈ రిసిప్ట్ను తీసుకొని మంచిగా భద్రపరచుకోవాలి, అన్ని రకాలు అడిగి తెలుసుకొని చేసుకుంటే బాగుంటుందని అనుకుంటున్నాను సార్. Agriculture Raghuram యూట్యూబ్ ఛానల్ని మేము కూడా యాక్టివేషన్ చేసుకున్నాము. మరి రైతులు కూడా మరెందరో దీన్ని ఈ అవకాశాన్ని ఇలాంటి అవకాశాలను సద్వినియోగం చేసుకొని ఈ ఛానల్ని యాక్టివేషన్ చేసుకోవాలని ఒక రైతుగా వేడుకుంటున్నాను సార్.
ఇప్పుడు అన్న అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసింది లేదు. కాకపోతే మన ప్రోగ్రామ్ గైడెన్స్ లో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉండాలి, రైతే స్వయంగా రావాలి షాప్ దగ్గరికి, రైతే కొనుక్కోవాలి, మనం డబ్బులు పే చేయాలి. కాకపోతే దాంట్లో కాస్త రివర్స్ జరగడం జరిగింది. అన్న సబ్స్క్రైబ్ చేసుకోలేదు, ప్లస్ షాప్ దగ్గరకు రాలేదు, మనమే తీసుకురావడం జరిగింది. ఇందులో ఎందుకంటే మనకు తెలిసిన రైతు కాబట్టి ఇలా జరిగింది. కాకపోతే మిగతా రైతులు అయితే మీరే షాప్ దగ్గరకు వస్తే మేము కొని ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉంటాం. ఇది రైతుల ఛానల్, ఇది రైతుల కోసం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ నుంచి మేము కోరుకునేది ఒక సబ్స్క్రైబ్, ఒక లైక్ మాత్రమే. దీనికి దాదాపుగా అంటే ఒక వన్ కే లైక్స్ అనేది టార్గెట్ ఇస్తున్నాం. నెక్స్ట్ వీడియో అనేది ఇంకా మంచిగా రాబోతా ఉంది. వేరే రైతులకు కూడా కాంటాక్ట్ తీసుకున్నాం, వారికి కూడా విత్తనాలు అందించేందుకు సిద్ధంగా ఉన్నాం. చాలా మంది రైతులు ఈ కాటన్ సీడ్ అడుగుతా ఉన్నారు కాబట్టి దీనిలోకి ఇప్పుడున్న రేట్లో చాలా వరకు డిమాండ్ అయితే పెరిగింది. మీరు నకిలీ విత్తనాలు కొనకుండా చాలా జాగ్రత్తగా ఒరిజినల్ విత్తనాలని కొనుగోలు చేస్తారని ఆశిస్తున్నాం.